హలో అండి, welcome to Honey Collections. ఈరోజు అసలు గద్వాల్ శారీస్కి చాలా క్రేజ్ వచ్చిందండి. చాలా మంచి సేల్స్ ఉన్నాయి. చాలా హ్యాపీ అండి మీ అందరికీ. ఈరోజు మళ్ళీ కొత్త కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. శారీస్లో నేను కట్టుకున్న శారీ చూడండి ఎంత బాగుందో. పర్పుల్ కలర్కి బ్లాక్ బార్డర్, 12 ఇంచ్ బార్డర్ వచ్చిందండి. అండ్ పళ్ళు వచ్చి గ్రాండ్ పళ్ళు వచ్చిందండి ఇలా. అండ్ బ్లౌజ్ వచ్చి సేమ్ బూటీ స్టైల్లో, వర్క్ ఏది అవసరం లేదండి. చాలా బాగుంది. ఈ శారీస్ కనుక మీకు కావాలనుకుంటే చాలా తొందరగా రెస్పాన్స్ ఇవ్వండి. జస్ట్ 2500 అండి. హనీ కలెక్షన్స్లో అవైలబుల్ ఉన్నాయి. Thank you. గద్వాల్లో మరొక కలర్ అండి. డార్క్ పింక్ కలర్కి డార్క్ ఉన్న blue colour combination, ink blue colour border వచ్చిందండి. ఇది కూడా బిగ్ బార్డరే వచ్చిందండి, చిన్న బార్డర్ ఏం రాలేదు. 12 ఇంచెస్ బార్డర్ అండ్ పైననేమో చిన్న బార్డర్ అండి. అలాగే గద్వాల్ శారీ స్పెషల్ టెంపుల్ డిజైన్ కూడా వచ్చిందండి. బ్లౌజ్ పళ్ళు పార్ట్ వచ్చి బ్లూలోనే అండి. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ అండి. ఎంత బాగుందో చూడండి బ్లౌజ్ కూడా. ఇది కాంబినేషన్ అండి. గద్వాల్లో మరొక శారీస్ అండి. రేడియం బ్లూ కలర్ కి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ హంసల డిజైన్ బార్డర్ అండి. ఇది ఎప్పుడో మన అమ్మమ్మల కాలంలో గద్వాల్ శారీస్కి వచ్చే బార్డర్, ఇప్పుడు ఈ శారీస్ కూడా వచ్చిందండి. ఆల్ ఓవర్ అంతా బూటీస్ అండ్ దీనికి కూడా సేమ్ టెంపుల్ డిజైన్ బార్డర్, పళ్ళు వచ్చింది. అలాగే బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, ఎంత లుక్ ఉందో. అసలు ఈ శారీస్ ఎవరైనా వదులుకుంటారా చెప్పండి మీరు? ఈ శారీస్ లో చాలా నా వీడియోస్ చాలా బాగా వెళ్తున్నాయి ఈ శారీస్ పైన. అందుకే ఇంకా స్టాక్ ఎక్కువ తెప్పించుకున్నా అండి. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. Thank you. ఇప్పటి వరకు మనం చూసిన శారీస్ లో మొత్తం బూటీ స్టైల్ కదండి. ఇది హారిజంటల్ లైన్స్ అండ్ బూటీస్ తో వచ్చిందండి. చాలా రేర్ కాంబినేషన్ అండి. ఫేర్ గా ఉన్న వాళ్ళకి మాత్రమే బాగుంటుంది. నాలాగా డార్క్ కలర్ ఉన్న వాళ్ళకైతే బాగుండదు, ముందే చెప్తున్నాను. కాకపోతే బ్రౌన్ కలర్ బార్డర్ తో ఇది ఇంకా 15 ఇంచెస్ బార్డర్ వచ్చిందండి. పైన చిన్న బార్డర్, టెంపుల్ డిజైన్ అండ్ పళ్ళు పార్ట్ వచ్చి ఇలా ఉంది. బ్లౌజ్ డిజైన్ ఇలా ఉందండి. చాలా అంటే చాలా బాగున్నాయండి శారీస్. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. వరలక్ష్మి వ్రతానికి చాలా అంటే చాలా మంచి లుక్తో తక్కువ కాస్ట్లో ఫ్రెండ్లీ బడ్జెట్ జస్ట్ 2500లో అవైలబుల్ ఉన్నాయండి మన హనీ కలెక్షన్స్లో. తొందరగా తీసేసుకోండి. అన్ని లైట్ కలర్సే కాదండి, ట్రెడిషనల్ కలర్స్, డార్క్ కలర్స్ కూడా మన హనీ కలెక్షన్స్లో అవైలబుల్ ఉన్నాయండి. చూడండి, ఇది ఎప్పుడో ఆరెంజ్ కలర్ ఈ మధ్యలో అయితే ఎవరు ప్రిఫర్ చేయట్లేదు. కానీ ఈ గద్వాల్ శారీస్లో ఆరెంజ్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. అసలు ఏ శారీ బాగుంది, ఏది సెలెక్ట్ చేసుకోవాలో నాకే చాలా టైం పట్టింది. మీరు ఒక్కసారి తీసుకోవాలంటే మీరు ఎంత ఆలోచించి తీసుకోవాలో ఇంకా మీ ఇష్టానికే వదిలేస్తున్నానండి. ఇది పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చి బూటీ స్టైల్ సేమ్ అండి. ఇది కాంబినేషన్ అండి. శారీ కాంబినేషన్ మొత్తం ఇలా ఉంది. త్వరపడండి.